సాంబార్ చేసుకుందాము అని మునక్కాడలు కొనుక్కొచ్చి వారం రోజులైంది. డైలీ సాంబార్ చేసే టైంకి మా హస్బెండ్ మొహం మార్చేస్తున్నారు. ఇంకా తన కోసం ఎగ్స్ మిక్స్ చేసి కర్రీ చేస్తున్నాను. అయితే నేను ముందు వీడియోలో డీపీ హోల్డర్స్కి అడ్వాంటేజెస్ చెప్పాను కదా. యాక్చువల్గా ఏమైందంటే కోవిడ్ లాక్డౌన్ టైంలో ఇక్కడ వాళ్ళు చాలామందికి జాబ్ పోయింది. ఆ టైంలో ఎక్కువగా మన వాళ్ళు అండ్ డీపీ హోల్డర్స్ జాబ్ చేసేవారు. సో దానివల్ల ఇక్కడ వాళ్ళంతా డీపీ హోల్డర్స్కి జాబ్ ఆప్షన్ తీసేయాలి అని గోల పెట్టేశారు. ఇదంతా two thousand twenty twenty one మధ్యలో జరిగింది. Two thousand twenty two April నుంచి డీపీ హోల్డర్స్ జాబ్ చేయకూడదు అని కొత్త రూల్ పెట్టేశారు. సో ప్రెజెంట్ అయితే డీపీ హోల్డర్స్ జాబ్ చేయకూడదు. అయితే నేను మా హస్బెండ్ కంపెనీకి వెళ్ళారు ఇంటర్వ్యూకి, వాళ్ళు డీపీ ఇవ్వడానికి ఓకే చెప్పేశారు అని చెప్పాను కదా. దాని తర్వాత ఇంకో ప్రాబ్లం వచ్చింది. యాక్చువల్లీ సింగపూర్లో రూల్ ప్రకారం ఏదైనా కంపెనీలో జాబ్ requirement ఉంటే వాళ్ళు ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి, వన్ మంత్ అడ్వర్టైజ్ చేయాలి. So local people, P R people ఎవరు అప్లై చేయకపోతే అప్పుడు ఫారినర్స్ని పిలుస్తారనమాట ఇంటర్వ్యూకి. సో అలానే మా హస్బెండ్ జాబ్ కూడా వన్ మంత్ అడ్వర్టైజ్ చేయాలన్నారు.